తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిఆర్డిఓ అధికారులు కావచ్చు, ఆయా జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు కావచ్చు, ఈ సదరం శిబిరాలకు సంబంధించి స్లాట్లను విడుదల చేస్తూ ఉన్నారండి. ఎప్పటికప్పుడు నేను వాటి తాజా సమాచారాన్ని అయితే మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున కొంత ఆలస్యంగా మీకు రెండు జిల్లాల సమాచారాన్ని అయితే అందించడం జరుగుతుంది. దీనికి కారణం నా కంప్యూటర్ సిపియు ప్రాబ్లం రావడం వల్ల ఈ రోజు ఉదయాన్నే నేను మీకు అందించలేకపోతున్నాను. కానీ సాయంత్రంగా కాస్త ఆలస్యంగానైనా వాటి సమాచారాన్ని మీకైతే తెలియజేయాలని ఈ వీడియో చేయడం జరిగింది. ముందుగా సదరం స్లాట్లలో జనగామ జిల్లాకు సంబంధించి సమాచారాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. జనగామ రూరల్ ఏరియా ఆసుపత్రి ఆధ్వర్యంలో డిఆర్డిఓ ఏరియా ఆసుపత్రి ఆధ్వర్యంలో ఈ నెల అంటే మార్చి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున నిర్వహించే సదరం క్యాంపుకు అర్హులైన దివ్యాంగులు మీ సేవలో స్లాట్ బుక్ చేసుకోవాలని డిఆర్డిఓ మొగిలప్ప గారు ఒక ప్రకటన ద్వారా తెలియజేయడం జరిగిందండి. స్లాట్ బుకింగ్ గురువారం అంటే ఈ రోజే మార్చి ఏడో తేదీన ఉంటుంది. మధ్య మధ్యాహ్నం పన్నెండు గంటలకు వికలాంగులైన వారు మీ సేవా కేంద్రాలకు చేరుకొని ఈ సదరం స్లాట్ బుక్ చేసుకోవాలని అధికారులు అయితే తెలియజేస్తున్నారు. నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉన్నవారు నేరుగా దరఖాస్తు చేసుకోవాలని తెలియజేస్తున్నారు. అంటే నలభై కంటే తక్కువ శాతం వికలాంగత్వం ఉన్నవారు నేరుగా పన్నెండో తేదీన సదరం క్యాంపుకు వెళ్ళి అక్కడే అప్లై చేసుకోవాలని తెలియజేస్తున్నారు. ఎవరైతే నలభై శాతానికంటే ఎక్కువ వికలాంగత్వం ఉన్నవారు మాత్రమే మీ సేవలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మేరకు ఒరిజినల్ ఆధార్ కార్డ్, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు మూడు, మీ పాత మెడికల్ రికార్డులకు సంబంధించి ఏమైనా పత్రాలు ఉంటే ఆ పత్రాలు తీసుకుని మీ సేవలో మీరు సదరం స్లాట్ ఉంటుంది కదా, దాన్ని జిరాక్స్ కాపీ తీసుకుని మార్చి పన్నెండవ తేదీన నిర్వహించే సదరం క్యాంపుకు జిల్లా వైద్యశాలకు వెళ్ళి మీరు జిల్లా వైద్యాధికారిని అయితే సంప్రదించి మీరు ఈ సదరం సర్టిఫికేట్ పొందాల్సి ఉంటుందండి. ఈ మేరకు కొత్తగా సదరం సర్టిఫికేట్ కి అప్లై చేసుకునే వారి కోసం మూడు మూడు వందల స్లాట్లను విడుదల చేస్తున్నారు. అలాగే రెన్యువల్ కోసం తొంభై ఐదు స్లాట్లను అయితే విడుదల చేస్తున్నారు. వాటి పూర్తి వివరాలను అయితే ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూసి ఈ రోజే మీ సేవలో సదరం స్లాట్ విడుదల అయ్యాయి కాబట్టి మీరు వెంటనే మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీ సదరం స్లాట్ అయితే బుక్ చేసుకోండి. ఈ మేరకు మనకు జయశంకర్ భూపాల జిల్లా నుంచి సదరం క్యాంపుకు సంబంధించి తాజా వివరాలు అయితే అందుతున్నాయి. వాటి వివరాలను తెలుసుకుందాము. భూపాలపల్లి జిల్లా కేంద్రంలో నిర్వహించిన సదరం క్యాంపుకు నూట ఇరవై మంది దరఖాస్తు చేసుకుంటే నూట పద్నాలుగు మంది హాజరైనట్లు డిఆర్డిఓ అధికారి గారు తెలియజేస్తున్నారు. వారిలో హాజరైన వారిలో ఆర్థో యాభై ఆరు మంది, వినికిడి లోపం ఉన్నవారు పద్దెనిమిది మంది, మానసిక దివ్యాంగులు ఇరవై ఒక్క మంది, విజిబుల్ ఇన్ఫాక్ట్ ఉన్నవారు పంతొమ్మిది మంది హాజరయ్యారని, మళ్ళీ మార్చి పదమూడు ఇరవయో తేదీల్లో సదరం క్యాంపులు నిర్వహిస్తామని, దీనికి సంబంధించి ఒక్క రోజు ముందు ఆన్లైన్ లో స్లాట్లను విడుదల చేస్తామని, ఎవరైతే దివ్యాంగులుగా ఉన్నవారు దీన్ని గుర్తుంచుకుని పదమూడు ఇరవై తేదీల్లో నిర్వహించే సదరం క్యాంపులకు గాను పన్నెండవ తేదీనే మీ సేవా కేంద్రాలకు వెళ్లి మీ సదరం స్లాట్ను బుక్ చేసుకుని ఆపై పన్నెండు ఇరవయో తేదీలో నిర్వహించే సదరం శిబిరాలకు హాజరై మీరైతే సదరం సర్టిఫికెట్లను పొందాల్సి ఉంటుందండి. ఈ మేరకు జయశంకర్ భూపాల జిల్లా సదరం క్యాంపు వివరాలను మీరు దృష్టిలో ఉంచుకుని సమయానికి మీ సేవకు వెళ్ళి సదరం స్లాట్ అయితే బుక్ చేసుకోండి. జిల్లా వైద్యాధికారిని కలిసే ముందు మీ ఆధార్ కార్డు ఒరిజినల్, మూడు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, మీ మెడికల్ హిస్టరీకి సంబంధించి ఏమైనా ఎక్స్రేలు, స్కానింగ్లు, బ్లడ్ టెస్ట్ రిపోర్ట్లు ఏమున్నా తీసుకెళ్ళండి. అలాగే మీ సేవలో మీ సదరం స్లాట్ యొక్క అప్లికేషన్ ఫారాన్ని ఖచ్చితంగా తీసుకుని మీకు సదరం స్లాట్లో వచ్చిన తేదీకి, వచ్చిన సమయానికి మీరు జిల్లా వైద్యాధికారిని సంప్రదించి ఈ సదరం సర్టిఫికెట్లను అయితే పొందండి.